రాష్ట్రంలో బలి పశువులుగా మారబోతున్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు. అవును, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి ఊహించని షాక్ తగిలే అవకాశాలు అయితే ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి అనేక అవకతవకలు అయితే ఉన్నాయని చెప్పేసి అధికారులు ఊహించని షాక్ అయితే ఇచ్చారు ఇప్పుడు. సో దానికి సంబంధించి సరిచేయాలని, లేని పక్షంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి గట్టిగా దెబ్బ అయితే తగిలే అవకాశం ఉంది. దాదాపు 8 జిల్లాల్లో, అంటే ఇంకా ఎక్కువ జిల్లాల్లోనే ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఎక్కువగా 8 జిల్లాల్లో అయితే ఎక్కువగా అవకతవకలు అయితే జరిగినాయి అంటున్నారు. అసలు ఏం జరిగిందంటే బేస్మెంట్, రూప్ స్థాయి నిర్మాణాలు ఎక్కువ తేడాలు ఉన్నట్లు అధికారులు అయితే గుర్తించారు. అప్పటి వరకు జరిగిన ఇంటి నిర్మాణానికి ఇవ్వాల్సిన ఇనుము, సిమెంట్ కంటే ఎక్కువగా గుత్తేదారులకు అందించడము, అదనంగా బిల్లు చేయడం తదితరాలు అయితే బయటపడ్డాయి. అందుకు అప్పట్లో అవకతవకలు జరిగేందుకు ఆస్కారం ఇచ్చిన సంబంధిత గృహ నిర్మాణ శాఖ ఏఈ, గ్రామ వార్డు సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్లను బాధ్యుల్ని చేశారు. వీటిని సరిచేసేందుకు 20 రోజులు గడువిచ్చారు. లేని పక్షంలో వారి జీతాల నుండి రికవరీ చేస్తామని ఉన్నతాధికారులు అయితే స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు ఈ ఉద్యోగులందరికీ కూడా. వారి జీతాల నుంచి అయితే రికవరీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.